ఈరోజు మనం లలితా సహస్రనామంలోని వంద నుండి రెండు వందల పదాల అర్థాలు తెలుసుకుందాం. బ్రహ్మగ్రంథి విభేదిని, బ్రహ్మబంధాన్ని ఛేదించేది ఆమె. మణిపూరాంతరుదిత, మణిపూర చక్రంలో ఉద్భవించే ఆమె. విష్ణుగ్రంథ విభేదిని, విష్ణువు అనే ముడిని ఛేదించే ఆమె. ఆజ్ఞాచక్రాంతరాలస్థ, ఆజ్ఞాచక్రముల మధ్యలో నివసించే ఆమె. రుద్రగ్రంథి విభేదిని, శివుని ముడిని ఛేదించే ఆమె. సహస్రాంబుజారూఢ, వెయ్యి రేకుల కమలాన్ని అధిరోహించిన ఆమె. సుధాసారాభివర్షిణి, అమృతధారలను కుమ్మరించే ఆమె. తటల్లిత సమరుచి, మెరుపులాంటి అందమైన ఆమె. షట్క్రోపరి సంస్థిత, ఆరు చక్రాలకు పైన నివసించే ఆమె. మహాశక్తి, శివశక్తుల పండుగ కలయిక పట్ల ఎంతో అనుబంధం ఉన్న ఆమె. కుండలిని, ఆమె చుట్టూ ఆకారం కలిగి ఉంటుంది. విసతంతు తనీయసి, తామర పువ్వు నారలాగా సున్నితమైనది మరియు సున్నితమైన ఆమె. భవానీ, ఆమె భవ భార్య. భావనాగమ్య, ఊహ లేదా ఆలోచన ద్వారా సాధించలేని ఆమె. భావారణ్య కుటారిక, సంసార అడవిని తొలగించే గొడ్డలి లాంటిది ఆమె. భద్రప్రియ, అన్ని శుభాలను ఇష్టపడే ఆమె, అన్నీ ఇచ్చేది, శుభ విషయాలు. భద్రమూర్తి, శుభం లేదా దయాగుణం యొక్క స్వరూపిణి అయిన ఆమె. భక్త సౌభాగ్యదాయిని, తన భక్తులకు శ్రేయస్సును ప్రసాదించేది. భక్తిప్రియ, భక్తిని ఇష్టపడేది మరియు దాని ద్వారా సంతోషించేది ఆమె. భక్తి గమ్యం, భక్తి ద్వారా మాత్రమే పొందగలిగేది ఆమె. భక్తివశ్య, భక్తి ద్వారా జయించబడవలసిన ఆమె. భయాపహ, భయాన్ని పోగొట్టే ఆమె. శాంభవి, ఆమె శంభుని భార్య. శారదారాధ్య, శారదా చేత పూజించబడేది. శర్వాణి, ఆమె శర్వ శివ భార్య. శర్మదాయిని, ఆనందాన్ని ప్రసాదించే ఆమె. శాంకరి, ఆనందాన్ని ఇచ్చే ఆమె. శ్రీకరి, సమృద్ధిగా సంపదలను ప్రసాదించే ఆమె. సాధ్వి, పవిత్రమైన ఆమె. శరత్చంద్ర నిభానన, స్పష్టమైన శరదృతువు ఆకాశంలో పౌర్ణమి చంద్రునిలా ప్రకాశించే ముఖం గల ఆమె.
శాతోదరి, ఆమె సన్నని నడుము కలది. శాంతిమతి, ఆమె ప్రశాంతమైన వ్యక్తి. నిరాధార, ఆధారపడడం లేని ఆమె. నిరంజన, ఆమె సంబంధం లేకుండా దేనికి కట్టుబడి ఉండదు. నిర్లేప, కర్మ వలన ఉత్పన్నమయ్యే అన్ని మలినాల నుండి విముక్తి పొందిన ఆమె. నిర్మల, అన్ని మలినాల నుండి విముక్తి పొందిన ఆమె. నిత్య, ఆమె శాశ్వతమైనది. నిరాకార, రూపం లేని ఆమె. నిరాకుల, ఎటువంటి ఆందోళన లేని ఆమె. నిర్గుణ, ప్రకృతి యొక్క మూడు గుణాలకు అంటే సత్వగుణాలకు అతీతమైనది ఆమె. రజస్సు మరియు తమస్సు. నిష్కల, భాగాలు లేని ఆమె. శాంత, ప్రశాంతంగా ఉండే ఆమె. నిష్కామ, కోరికలు లేని ఆమె. నిరుపప్లవ, ఆమె నాశనం లేనిది. నిత్యముక్త, ప్రాపంచిక బంధాల నుండి ఎప్పుడూ విముక్తి పొందిన ఆమె. నిర్వికార, మార్పు లేని ఆమె. నిష్ప్రపంచ, ఈ విశ్వాసానికి చెందిన చెందని ఆమె. నిరాశ్రయ, దేనిపైన ఆధారపడని ఆమె. నిత్యశుద్ధ, ఆమె నిత్య పవిత్రురాలు. నిత్యబుద్ధ, ఆమె ఎల్లప్పుడూ తెలివైనది. నిరవధ్య, నిందారహితురాలు లేదా ప్రశంసనీయురాలు. నిరంతర, ఆమె సర్వవ్యాప్తి చెందినది. నిష్కారణ, కారణం లేని ఆమె. నిష్కలంక, ఆమె దోషరహితురాలు. నిరూపాధి, షరతులు లేని లేదా పరిమితులు లేని ఆమె. నిరీశ్వర, ఆమె ఎవరినీ మించిపోలేదు లేదా రక్షకురాలు లేదు. నిరాగ, కోరికలు లేని ఆమె. రాగమదని, కోరికలను నాశనం చేసేది. నిర్మద, గర్వం లేని ఆమె. మదనాశిని, అహంకారాన్ని నాశనం చేసేది. నిశ్చింత, దేనిలోనూ ఆందోళన లేని ఆమె. నిరహంకార, అహంకారం లేని ఆమె అనే భావన లేని ఆమె. నేను మరియు నాది. నిర్మోహ, మాయ నుండి విముక్తి పొందిన ఆమె. మోహనాశిని, తన భక్తులలోని మాయను నాశనం చేసేది. నిర్మమ, దేనిలోనూ స్వార్థం లేని ఆమె. మమతాహంత్రి, యాజమాన్య భావాన్ని నాశనం చేసే ఆమె. నిష్పాప, పాపం లేని ఆమె. పాపనాశిని, తన భక్తుల పాపాలన్నింటినీ నాశనం చేసేది. నిష్క్రోధ, నిష్క్రోధ, కోపం లేని ఆమె. క్రోధశమని, తన భక్తులలోని కోపాన్ని నాశనం చేసేది. నిర్లోభ, దురాశ లేని ఆమె. లోభనాశిని, తన భక్తులలో దురాశను నాశనం చేసేది. నిస్సంశయ, ఆమె ఎటువంటి సందేహాలు లేకుండా ఉంది. సంశయగ్ని, అన్ని సందేహాలను చంపే ఆమె. నిర్భవ, మూలం లేని ఆమె. భవనాశిని, సంసార దుఃఖాన్ని నాశనం చేసేది. నిర్వికల్ప, తప్పుడు ఊహలు లేని ఆమె. నిరాబాధ, దేనికి భయపడని ఆమె. నిర్భేద, ఆమె అన్ని భేదభావాలకు అతీతమైనది. భేదనాశిని, తన భక్తుల నుండి అన్ని రకాల భేదాలను తొలగించే దేవత. వాసనల నుండి జన్మించిన నిర్నాశ, ఆమె నాశనం లేనిది. మృత్యుమథని, మృత్యువును నాశనం చేసేది ఆమె. నిష్క్రియ, ఆమె చర్య లేకుండా ఉండిపోతుంది. నిష్పరిగ్రహ, ఏమి పొం పొందని లేదా అంగీకరించని ఆమె. నిస్తుల, ఆమె సాటి లేనిది, అసమానమైనది. నీలచికుర, మెరిసే నల్లటి జుట్టు ఉన్న ఆమె. నిరపాయ, ఆమె నాశనం లేనిది. నిరచ్య, అతిక్రమించకూడని ఆమె. దుర్లభ, చాలా కష్టంతో మాత్రమే గెలిచిన ఆమె. దుర్గమ, ఆమె తీవ్ర ప్రయత్నం ద్వారా మాత్రమే చేరుకోదగినది. దుర్గా, ఆమె దుర్గాదేవి. దుఃఖహంత్రి, దుఃఖాన్ని నాశనం చేసేది ఆమె. సుఖప్రద, ఆనందాన్ని ఇచ్చేది ఆమె. దుష్టదుర, పాపుల చేత చేరుకోలేని ఆమె. దురాచార శమని, చెడు ఆచారాలను ఆపిన ఆమె. దోషవర్జిత, అన్ని దోషాల నుండి విముక్తి పొందిన ఆమె. సర్వజ్ఞ, ఆమె సర్వజ్ఞురాలు. సాంద్ర కరుణ, తీవ్రమైన కరుణ చూపించే ఆమె. సమానాధిక వర్జిత, సమానమైనది లేదా ఉత్తమమైనది లేని ఆమె. సర్వశక్తిమయి, అన్ని దివ్యశక్తులు కలిగిన ఆమె. సర్వమంగళ, ఆమె అన్ని శుభాలకు మూలం.